నమస్తే, SR7TV news కి స్వాగతం. వనపర్తి జిల్లా మున్సిపాలిటీలో కాంగ్రెస్ జయకేతనం. కాంగ్రెస్ ప్రజా పాలనకు పట్టం కట్టిన ప్రజలు. వనపర్తి పెబ్బేరు మున్సిపాలిటీలో ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వనపర్తి పెబ్బేరు మున్సిపాలిటీలో ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన శాసనసభ సభ్యులు మేఘారెడ్డి. వనపర్తి జిల్లా మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగరవేసిందని, ప్రజలు ప్రజా పాలనకు పట్టం కట్టారని ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి లభించిన విజయం ప్రజల విశ్వాసానికి నిదర్శనమని పేర్కొన్నారు. అభివృద్ధి, పారదర్శకత, సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తున్న ప్రభుత్వానికి ప్రజలు మద్దతు తెలిపారని చెప్పారు. పట్టణాభివృద్ధి, మౌలిక వసతుల కల్పన, త్రాగునీరు, రహదారులు, పారిశుద్ధ్యం వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు సాగుతామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా భావిస్తుందన్నారు. మున్సిపాలిటీలో ప్రజల సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుని దశలవారీగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రిపోర్టింగ్ SR7TV news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. దాంట్లో మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి 75% తీర్పిచ్చి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి అన్ని మున్సిపాలిటీలో గెలిపించిన పట్టణ ఓటర్ మహాశయులకందరికీ పేరు పేరున శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మేమందరం పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఎలక్షన్ల కంటే ముందు పెబ్బేరులో, వనపర్తిలో మేము ప్రజలకు చెప్పినాం, 2023లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి దీవించి అప్పుడు మా పిసిసి అధ్యక్షుడిగా ఉన్న శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడున్న నియంత ప్రభుత్వాన్ని, నియంత ముఖ్యమంత్రిని, వనపర్తిలో నియంత ఎమ్మెల్యేను, ఒక్క కుర్చీ మీద కూర్చున్న ఆయనను, భూ కబ్జాలు చేసిన వాళ్ళను, తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళనందరినీ బండకేసి కొట్టమని వనపర్తి ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కలిపి వాళ్ళను బీఆర్ఎస్ పార్టీని తుక్కు తుక్కుగా ఓడించారు. దాని తర్వాత ఏప్రిల్లో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళిద్దరూ అక్రమ సంబంధం పెట్టుకొని అప్పుడు బీజేపీ వాళ్ళని గెలిపించి బీఆర్ఎస్ పార్టీలకు గుండు సున్నా వచ్చింది వాళ్ళకి. దాని తర్వాత మొన్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా దాదాపు వనపర్తిలో 70%, తెలంగాణ రాష్ట్రం మొత్తానికి 73% మొత్తం సర్పంచ్లందరినీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని దీవించారు. మొన్న ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లో వనపర్తి పెబ్బేరుతో పాటు వనపర్తిలో 33కు దాదాపు 22 మంది, 20 మంది కాంగ్రెస్ సింబల్ మీద, ఇద్దరికి మేము ఆ టైంకు బీఫామ్ లేకపోతే వాళ్ళిద్దరు మా అభ్యర్థులే. మొత్తం 22 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచినారు. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వాళ్ళకి శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్ చెప్తూ, మన వనపర్తి మేము ఎలక్షన్ల కంటే ముందు చెప్పినాం, ఆ తుక్కు పట్టిన కారు, షెడ్ పోయిన కారు, డోర్ మూసిపోయిన కారు, దానికి సంబంధించిన టైర్ మూసిపోయిన కారు, వాళ్ళందరినీ ఇంటికి పంపించాలి. అట్లాంటి ఆ డొక్కు కారు మనకు అవసరం లేదు. దాన్ని స్టీరింగ్ నడిపే ఒక ఆయననేమో ఫామ్ హౌస్ లో వండుకున్నాడు. వాళ్ళు కన్న బిడ్డను మెడబట్టి దొబ్బిన ఆ పార్టీ, తుక్కు తుక్కు అయిన ఆ పార్టీ వనపర్తిలో అబద్ధాలు చెప్పి బండకేసి కొట్టిన సిగ్గు శరం లేకుండా వనపర్తి తిరుగుకుంటూ అక్కడ వనపర్తిలో ఉన్న మాజీ ఎమ్మెల్యేను, ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ ముందరగడ పెట్టకపోతే వెనక గడ కూడా అట్లే పోతుంది. కాబట్టి హైదరాబాద్లో ఉన్న కేసీఆర్ కుటుంబాన్ని, వనపర్తిలో ఉన్న నిరంజన్ రెడ్డి గారిని, ఇప్పుడు గల్లీలో మిగిలిపోయిన ఆ బీఆర్ఎస్ కార్యకర్తలను బండ చేసుకుంటామని మేమందరం తీర్పిచ్చినప్పుడు వాళ్ళందరూ వనపర్తి ప్రజలు, పెద్ద ప్రజలు పెద్ద ఎత్తున మమ్మల్ని, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించున్నారు. సో మా కౌన్సిలర్స్ మేము ఇప్పుడు ఎలక్షన్ల కంటే ముందు చెప్పిన, మొన్న ముందు రోజు లాస్ట్ ఎండింగ్ రోజు అక్కడ వేదిక మీద 33 మంది కౌన్సిలర్లను వేదిక మీద మా అభ్యర్థులను పెట్టి, మేము ఎట్లా చెప్పినాం ఎలక్షన్ల కంటే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీతిగా నిజాయితీగా వనపర్తి మున్సిపాలిటీని కానీ పెబ్బేరు మున్సిపాలిటీని కానీ రెండు దగ్గర మేము దగ్గరుండి వాళ్ళతో ఈ పాలన చేపిస్తామని ప్రజలకు మాట ఇచ్చినాం. వనపర్తిలో చాలా అవసరాలు ఉన్నాయి, పెబ్బేరులో చాలా అవసరాలు ఉన్నాయి. అధికార పార్టీ ఉంది. మేము రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఇక్కడ మా ఎంపీ గారి ఆశీస్సులతో, మా ప్లానింగ్ బోర్డు చైర్మన్ గారు చిన్నారెడ్డి గారు కానీ, మన రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారు కానీ, నేను కానీ, మేమందరం వనపర్తిని పెబ్బేరును ఒక మోడల్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. దానికి మీరందరూ ఆశీర్వదించమని, దీవించమని ప్రజలను కోరినాం. వాళ్ళందరూ పెద్ద మెజార్టీతో మా అభ్యర్థులను గెలిపించినందుకు, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఓట్లు వేసినప్పుడు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినప్పుడు మొన్న మేము పంచాయతీ ఎలక్షన్ లేనప్పుడు చెప్పినాం, మా గ్రాఫ్ అప్పుడు 10,000 పెరిగింది గ్రామీణంలో. ఇప్పుడు వనపర్తి పట్టణంలో అప్పుడు వచ్చిన ఓట్లు ఇప్పుడు వచ్చిన ఓట్లు దాదాపు సమానంగా ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గ్రాఫ్ తగ్గకుండా అదే లెవెల్లో మీరు బాగా పనిచేస్తున్నారు. మమ్మల్ని ఆశీర్వదించినందుకు కాంగ్రెస్ పార్టీ మా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గెలుపులో మాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ, కాంగ్రెస్ పార్టీ మిగతా ఎన్ఎస్యుఐ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, మిగతా మహిళా కాంగ్రెస్ కానీ, అన్ని ఫ్రంటల్ ఆర్గనైజేషన్ కానీ, వేదిక మీద ఉన్న పెద్ద నాయకులందరూ, వారితో పాటు మాకు సహకరించిన సిపిఐ పార్టీ కానీ, టీజేఎస్ కానీ, వారితో పాటు మిగతా అందరు ఇక్కడ ఉన్న మేధావులు, అధికారులు, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్, వారితో పాటు పత్రికా మిత్రులు, మీరందరితో పాటు వనపర్తిలో ఉన్న అందరూ మేధావులు, పెబ్బేరులో ఉన్న అందరూ మేధావులు మమ్మల్ని ఆశీర్వదించి దీవించినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బీజేపీ పార్టీ ఉంటుంది, ఆ దేవుని పేరు చెప్పుకొని, అక్షంతల పార్టీ పేరు చెప్పుకొని, వాళ్ళకు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. వాళ్ళు మొన్న బడ్జెట్ లో జీరో బడ్జెట్ ఇచ్చినారు. వనపర్తికి కూడా ఏమి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకు కూడా కర్రు కాల్చి వాత పెడుతున్నారు. ఫైనల్ గా ఈ వనపర్తి నియోజకవర్గంలో మేము నెంబర్ 2, నెంబర్ 3 చెప్పుకున్నట్టు ఆయన అది అంతకు ముందు ఏదో గాలిలో కాంగ్రెస్ పార్టీ ఓట్లేసిందని చెప్తున్నాడు. ఆయన మా ముఖ్యమంత్రి గారి మీద అది ఇది మాట్లాడుతున్నాడు. ఆయన వాళ్ళ బాస్ 80,000 బుక్కులు చదువుకున్న ఆయన ఇంట్లో వండుకున్నాడు. నిరంజన్ రెడ్డి గారికి నేను సలహా ఇస్తున్నా, వనపర్తి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించిండ్రు, మళ్ళొకసారి తిరస్కరించిండ్రు. వనపర్తి గల్లీలో, వనపర్తి నియోజకవర్గంలో నిరంజన్ రెడ్డి అవసరం లేదు, నీ దారి నువ్వు చూసుకోమని ఆయనకు సలహా ఇస్తూ, ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వనపర్తి ఓటర్ మహాశయులందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.